బిగ్ బాస్లోకి వచ్చిన వాళ్ళందరూ బాండింగ్ కోసము, లేకపోతే గేమ్లో సర్వే అవ్వాలని, లేకపోతే ఏదన్నా ఒక మనకి ఒక బాండింగ్ ఉంటేనే అది హైలైట్ అయితేనే మన హౌస్లో సర్వే అవుతాం, ఇలా మనం అందరం అనుకుంటూనే ఉంటాం. సో అలా కాకుండా తనూజ కళ్యాణ్ వీళ్ళిద్దరి మధ్యన ప్యూర్ బాండింగ్ అనిపిస్తుంది అబ్బా. మీరు ఏమన్నా అనుకోండి, నాకు ఆ జంట కూడా చాలా బాగా నచ్చుతుంది. వాళ్ళిద్దరు వచ్చినప్పుడల్లా నాకు ఏదో అంటే ఒక మ్యాజిక్ క్రియేట్ అవుతుంది అనమాట. వాళ్ళిద్దరు మాట్లాడుకున్నా, కూర్చున్నా, తిన్నా, వాళ్ళిద్దరు ఇలా సైలెంట్గా కూర్చున్నా అదొక మ్యాజిక్ లాగా అయిపోతుంది నాకైతే. సో అంటే వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ఫ్రెండ్షిప్ కానీ జెన్యున్గానే ఉంటుంది ఏదైనా కానీ. ఈ మధ్యన ఇంకా కొంచెం క్లోజ్ అయ్యారు, హౌస్ మేట్స్ కూడా కొంచెం తగ్గారు కాబట్టి వీళ్ళిద్దరు ఇంకా క్లోజ్ అయ్యారు. ఫస్ట్ నుంచి అంతే ఉన్నారు, ఒకరికొకరు ఏమన్నా చెప్పుకోకపోయినా తెలుసు, అంటే గేమ్లో ఎక్కడ ఎవరికి సపోర్ట్ చేయాలి, ఏంటి, ఎలా చేయాలి, ఎలా గెలిపించాలి అనేది వాళ్ళిద్దరికైతే ఫుల్ క్లారిటీ ఉంటుంది. అదే క్లారిటీ మీద వెళ్తున్నారు. సో నాకు వాళ్ళిద్దరి బాండింగ్ అయితే చాలా బాగా నచ్చుతుంది ఈ జంట అయితే. అదేవిధంగా కేరింగ్ కూడా ఒకరి మీద ఒకరు బాగా చూపించుకుంటారు. గేమ్స్ వచ్చినప్పుడు కూడా అంటే నీ గేమ్ సాక్రిఫైస్ చేయి నా కోసమని ఇద్దరు గేమ్స్లో ఎవరికి వాళ్ళు సాక్రిఫైస్ చేసుకోరు. సపోర్ట్ వస్తేనే సపోర్ట్ తీసుకుని ఆడతారు, కానీ ఎవరు ఎంత 100% ఇవ్వాలో వాళ్ళు అంత 100% ఇవ్వాలి. సపోర్ట్ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేస్తారు, అది వేరే విషయం. సో వీళ్ళిద్దరి గేమ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చుతుంది, వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ అని. ఎందుకంటే ఈ రోజుల్లో మనం బయట చూస్తూనే ఉన్నాం, మన ఫ్రెండ్స్ ఎన్ని రోజులు ఉన్నోళ్ళు అంటే కొన్ని డిస్టర్బెన్స్ వల్ల వదిలేసి వెళ్ళడం, లేకపోతే మన బ్లేమ్ చేయడం ఇలా చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఉన్న ఈ 90 డేస్లోనే ఇంత క్లోజ్ అయ్యి ఒకరినొకరు అర్థం చేసుకొని, అంటే ఒకరి కోసం ఒకళ్ళు ఉంటూ, కళ్యాణ్ అయితే చాలా అభిమానం చూపిస్తాడు తనూజ అంటే. తనూజ ఏడ్చినా చూడలేదు, తను ఏదైనా బాధపడుతున్నా, తనకి ఏదైనా దెబ్బ తగిలినా అసలు నిజంగా తను చూడలేదు. అలాంటి ప్యూర్గా జెన్యున్గా ఉన్న పర్సన్ ఒక ఫ్రెండ్గా దొరకడం నిజంగా తనూజ అదృష్టం. అలాగే తనూజ కూడా తన మీద కేరింగ్ చూపిస్తుంది. వీళ్ళిద్దరు ఒకరికొకరు ఉండటం నిజంగానే నాకు చాలా, అంటే వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ దొరకటం అనేది నాకు చాలా అదృష్టం అనిపిస్తుంది. అలా ఉండటం కూడా గ్రేట్. మీకు ఏమనిపిస్తుంది కామెంట్.